Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనం చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 10వ వాక్యాన్ని మనము చదువుకుందాం. వారు ఆ కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను. అతడు వారి మధ్యను ఉండి ప్రకటన చేయుచుండెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో దేవుని యొక్క ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను అని ఇక్కడ మనం చదువుతూ ఉన్నామండి. మరి ఎవరి మీదకి దేవుని యొక్క ఆత్మ బలముగా దిగి వచ్చింది అని మనం చూస్తూ ఉన్నప్పుడు సౌలు మీదకి దేవుని యొక్క ఆత్మట బలముగా దిగి వచ్చినట్లుగా ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యంలో ముఖ్యంగా మనం గమనించవలసిన మాట ఏమిటంటే ప్రవక్తల సమూహము అతనికి ఎదురు పడగా అనని ఇక్కడ రాయబడి ఉందండి. ప్రవక్తల సమూహం ఎదురుపడినప్పుడు అతడు వారి మధ్య నుండి ప్రకటన చేశాను. అంటే ఎప్పుడైతే ప్రవక్తల మధ్యలో సౌలు నిలిచి ఉన్నాడో, నా దేవుని బిడ్డలారా, అభిషేకించబడిన వారు, దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి వారు, నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఏర్పాటులో ఉంటున్నటువంటి వారు, వారి మధ్య ఎప్పుడైతే ఈ యొక్క సౌలు నిలిచి ఉన్నాడో అప్పుడు ఆ సౌలు మీద కట దేవుని యొక్క ఆత్మ బలముగా దిగివచ్చింది. హల్లెలూయా. అలాగనే మనం చదువుతామండి, అపోస్తుల కార్యాలలో మనం చదివినప్పుడు అపోస్తుల మీద కట దేవుని యొక్క ఆత్మ అగ్ని వలె, అభిషేకం వలె వాళ్ళ మధ్యలోనికి దిగి వచ్చింది. వారిలో ప్రతి వారి మీద దేవుని యొక్క ఆత్మ దిగినప్పుడు వారు ఆత్మపూర్ణులుగా మార్చబడ్డారు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. అలాగనే నా దేవుని బిడ్డలారా, మరి వారి మధ్య ఉన్నప్పుడు మరి సౌలు కూడా దేవుని యొక్క ఆత్మను పొందుకున్నట్లుగా మనం చదువుతున్నాం. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ యొక్క వాక్యం వింటున్నప్పుడు మనము కూడా అభిషేకించబడినటువంటి దైవ సేవకులతో, ఏర్పాటు కలిగినటువంటి దేవుని యొక్క పిలుపుతో వాడబడుతున్నటువంటి వారితో మనం నిలిచి ఉన్నప్పుడు ప్రభు వారికి ఇచ్చినటువంటి ఆ అభిషేకము మన మీద కూడా ఆ అభిషేకము క్రియ చేస్తుందండి. హల్లెలూయా. అభిషేకము వారి మీద ఉన్నటువంటి అభిషేకము మనలో కూడా అది క్రియ చేస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క ఆత్మ ఒక వ్యక్తిని బలపరుస్తుందండి. సౌలు మీదకి దేవుని యొక్క ఆత్మ బలముగా అతని మీదకి వచ్చిన అతని మీదకి దిగి వచ్చినటువంటి ఆత్మ అతన్ని బలపరిచింది. అలాగనే ఈ దినమున ఈ వాక్యం వింటున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మన మీదకి కూడా దిగి రావాలి. మన మధ్యలో కూడా ఆ ఆత్మ నిలిచి ఉండాలి. దేవుని బిడ్డలారా, అలాగున ఉండాలంటే మనము కూడా ప్రవక్తల మధ్యలో మనం నిలిచి ఉండాలండి. ప్రవక్తల యొక్క మధ్యలో మనము కూడా మరి నిలిచి ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ మన మీదకు కూడా బలముగా దిగి వస్తుంది. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగో నా ప్రభా యేసయ్యా, అయా నా తండ్రి, ఈ ఉదయకాలం మంది మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రవక్తల మధ్య నా తండ్రి నైనా నిలిచినటువంటి అయా సౌలు మీదకి నైనా దేవుని ఆత్మ బలముగా దిగివచ్చింది. నిజమే ప్రభా, లోకము మధ్యలో కాదు అయా నా తండ్రి, వ్యర్థమైన వాటి మధ్యలో కాదు, కానీ నైనా ఇదిగో నా ప్రభా ప్రవక్తల మధ్యలో నిలిచినప్పుడు దేవుని ఆత్మను పొందుకున్నట్లుగా నైనా మేము చూస్తున్నాం. అలాగనే మేము కూడా నాయన నీ ఆత్మను పొందుకుని నీ రాకడికి సిద్ధపడినట్లుగా కృప దయచేయమని అడుగుచున్నానయ్యా. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపి నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.